నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా ప్రియతమ రాజశేఖర రెడ్డి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు అభీష్టం మేరకు, సత్యసాయి జిల్లా ముద్దుబిడ్డ రఘువీరారెడ్డి గారి కోరిక మేరకు కదిరి కెఎస్ షానవాజ్ గారికి ఎమ్మెల్యే టికెట్గా ప్రకటించి సందర్భంగా మొట్టమొదటి ప్రెస్ మీట్లో మేము పాల్గొని కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిగా గెలుపు కోసం ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలో తీసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతో మేము ఇలా చేరడానికి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమైతే లబ్ధి పొందామో దానికన్నా మిన్నంగా మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టో తయారు చేసి ఇవ్వడం జరిగింది. దాన్ని అనుకరించి మేము ప్రజల్లోకి తీసుకుపోయి మా అభ్యర్థి కెఎస్ షానవాజ్ గారిని గెలుపు కోసం మేము అందరము కష్టపడే రీతిలో కష్టపడాలని, ఆయా ఆరు మండలాల్లో కూడా ఎలా ముందుకు పోవాలో అనే ఉద్దేశంతో ఈ మీటింగు అరేంజ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజల్లో ఇటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, అటు వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా విసిగిపోయారు. ఈ పది సంవత్సరాల కాలంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజల కష్టాలు తీరుతాయి, ప్రజలందరము సుఖ సంతోషాలతో ఉంటామని రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ గురించి ఆయా పల్లెలు అయితేనేమి, ఆయా పట్టణాలు అయితేనేమి, ఆయా కార్మికులు అయితేనేమి, ఆయా ప్రజలు అయితేనేమి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని నిశ్చయించుకున్నారు. దీన్ని బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీకి పూర్వవైపు రాబోతుందని తెలియజేస్తున్నాం. ప్రజలారా గమనించండి, ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించి కాంగ్రెస్ పార్టీని ముందంజలో నిలబెడితే మనందరము సుఖ సంతోషాలతో మన రాబోయే తరాన్ని మన బిడ్డలకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చిన వారం అవుతాం. అయితే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మనం చేస్తున్నాం. ముఖ్యంగా గమనించమని ఏమని కోరుతున్నామంటే, టీడీపీకి వేసినా వైఎస్ఆర్కి వేసినా అది బీజేపీ ఖాతాలో పోతుంది. కాబట్టి దీన్ని గమనించి కాంగ్రెస్ పార్టీకి మీ పవిత్రమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతూ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ వైపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ చేసిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాలకు చేసినటువంటి కార్యక్రమాలు, పథకాలు ఆలోచన చేస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ఇప్పుడు మహాకూటంలో కూటంలో భాగంగా సిపిఐ, సిపిఎం కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి ఈరోజు కెఎస్ షానవాజ్ గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిని ప్రకటించారు కాంగ్రెస్ పార్టీ. కదిరి కాన్స్టిట్యున్సీలో ఆరు మండలంలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం మండల కార్యదర్శులు, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, సిపిఎం జిల్లా కార్యదర్శులకు ఒకటే మనవి చేస్తున్నాం. అవకాశం వచ్చింది, అందులో మన కెఎస్ షానవాజ్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవబోతున్నారు. కాబట్టి అందరూ కలిసి కష్టపడి పనిచేద్దాం. పనిచేసిన పనిచేసి అన్ని ఆరు మండలాలు తిరిగి దానికి కులము మతము లేకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాలను కలుపుకొని ఇందిరమ్మ రాజ్యం రావాలి, ప్రధా రాహుల్ ప్రధాని కావాలి. అందులో రాహుల్ గాంధీ గారు, ఏపీలో షర్మిలమ్మ గారు మేనిఫెస్టో విడుదల చాలా అద్భుతంగా ఉంది. ఆ మేనిఫెస్టోను ప్రజలకి ప్రతి గడప గడప తీసుకుపోదాం, మేనిఫెస్టోని వివరిద్దాం. ఓటర్ను ప్రతి ఓటర్ను మన మోటివేట్ చేసేసి హస్తానికి ఓటు వేయమందాం, హస్తం ప్రజల నేస్తం అని చెప్పి మన కెఎస్ షానవాజ్ గారిని గెలిపించుకుందాం. గెలిపించు గెలిపించుకొని మన ఎస్సీ, ఎస్టీ కాలనీలు ప్రత్యేకంగా తిరిగి ఆ ఎస్సీ ఎస్టీలకు ఏవైతే ఇందిరమ్మ ముందు గతంలో వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి చేపట్టిందో అవన్నీ వివరించి మళ్ళా మన ఇందిరమ్మ సౌభాగ్యం రాజ్యం రాబోతుందని చెప్పి ప్రతి ఓటరు గమనించి తొందరలో నామినేషన్ వేసిన తర్వాత ప్రతి గడప గడపకు వస్తాం, కమ్యూనిస్టులు కూడా కలుపుకొని వస్తాం. ఖచ్చితంగా అందరూ గమనించాలి. కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటరు ఇందిరమ్మ రాజ్యం రావాలి, హస్తం గుర్తుకే మనం ఓటు వేయాలి, కె షానవాజ్ గారిని గెలిపించుకోవాలని చెప్పి ధన్యవాదాలతో తెలుపుకుంటూ, ప్రధానంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పదహారు జయంతి సందర్భంగా మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఘనంగా నివాళులర్పించి, ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ మైనార్టీలను అణగదొక్కి ఈరోజు ఎస్సీ పథకాలు ముప్పై ఏడు రద్దు చేసి మైనార్టీలకు దుల్హాన్ పథకం లేకుండా ఈరోజు బటన్ నొక్కడే తప్ప సంక్షేమం తప్ప అభివృద్ధి లేదు. ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు విసిగిపోయినారు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో మైనార్టీ ఓట్లు అధికంగా ఉన్నాయి కాబట్టి ఉత్సాహవంతుడు యువకుడు షాన్వాజ్ గారి కాంగ్రెస్ పార్టీ పైన వీరాభిమానం. అతను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, నియోజకవర్గ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు మనకు ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుంది? పది సంవత్సరాలుగా ఈరోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి జనం మీద సెడగోపం పెట్టినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రత్యేక హోదా వస్తే ఇండస్ట్రీలు వస్తాయి, యువతకు ఉపాధి దొరుకుతుంది. ఈరోజు డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు బజార్లో నాలుగు వందలు ఐదు వందలకు కూలి పనులు చేసుకునే పరిస్థితి మన రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి ప్రజా సమూహం ఈరోజు రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి. మనం ప్రజలను మోటివేట్ చేసుకుంటూ ప్రతి గల్లీలో, ప్రతి సందుల్లోన కాంగ్రెస్ పార్టీ గురించి చర్చ జరగాలి. జరిగిన తర్వాత ఈ ఎమ్మెల్యే అభ్యర్థిని షానవాజ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే రాష్ట్ర భవిష్యత్తు కానీ అసెంబ్లీ భవిష్యత్తు కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఉంటుంది. రాహుల్ గాంధీ ఒకటే చెప్తాడు, రాహుల్ గాంధీ వస్తే ఈ రాష్ట్రంలో కానీ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ కుల మత లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయి. గతంలో ఉన్నటువంటి ఈరోజు కుల వివక్షత కానీ, మైనార్టీల మీద దాడులు కానీ, ఎస్సీల మీద దాడులు కానీ అన్నీ నిర్మూలించి భారతదేశం బాగుండాలని ఈరోజు రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నారు. కాబట్టి రాహుల్ గాంధీ గారిని అక్కడ కేంద్రంలో గెలిపించి ఇక్కడ రాష్ట్రంలో షానవాజ్ గారిని ఉత్సాహవంతుడు, పార్టీ మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా పార్టీని విడవకుండా ఈరోజు ఒక విక్రమార్కుల్లాగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని అత్యధిక మెజారిటీతో అతను గెలిపించి మనము అసెంబ్లీకి పంపిస్తే మన నియోజకవర్గ సమస్యలపైన పోరాటం చేసి ఇండస్ట్రీలు కానీ, ఉపాధి కానీ, మైనార్టీలకు కానీ, దళితులకు కానీ బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు, అదే సిడబ్ల్యూసి రఘువీర్ రెడ్డి గారు మన షానవాజ్ అన్నని ఎమ్మెల్యే అభ్యర్థిగా, కదిరి నియోజకవర్గం అభ్యర్థిగా నిర్వహించడం జరిగింది. ఆయన ఈరోజు అందరికీ ప్రెస్ మీట్ కోసం కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ పిలిపించడం జరిగింది. మేము ఈ ఈ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ప్రతి ఒక్క వర్గానికి ఆయన కాల్ చేసి మరి అదే పనిగా పిలిచడం, పోయి ఇంటి దగ్గర పోయి అందరు కలవడం జరిగింది. ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడం జరిగింది. ఆయనకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్వహించడం చాలా మంచిదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు గెలిచే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థి పది పద్నాలుగేళ్ల నుండి ఇక్కడ కష్టపడుతూ మా షానవాజ్ అన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాలుగు రెండు తూరి మూడో తూరి ఇప్పుడు రావడం జరిగింది. ఎమ్మెల్యే వాళ్ళకు అనౌన్స్మెంట్ జరిగింది. టూ టైమ్స్ ట్రై చేసిన తర్వాత మూడో తూరి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా వాళ్ళకి నిర్ణయం జరిగింది. వాళ్ళకి మంచి ఎమ్మెల్యే అవ్వడానికి మంచి అ- అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం. మంచి మా పోతా ఉంటే రెస్పాన్సిబిలిటీ బాగా వస్తుంది మనకి. ఆ మన జనాల్లో పోతా ఉంటే రెస్పాన్సిబిలిటీ బాగా వస్తూ ఉంది. మనం షానవాజ్ అన్నని మనము అందరం కార్యకర్తలం అందరం ఖచ్చితంగా ఇంటి ఇంటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పి, మనకు కాంగ్రెస్ ఏం మేలు చేసింది, ఏం మేలు చేయబోతా ఉంది, మన రాహుల్ గాంధీని పిఎం గాను, మన షర్మిలమ్మని సీఎం గాను, మన షానవాజ్ అన్నకి ఎమ్మెల్యే గాను మనము ఆ, గెలిపించుకుంటామని అందరికీ మనవి.